Hey blockbuster blockbuster Saif అన్న ఛానల్ ఒక బ్లాక్ బాస్టర్. అందరికి నమస్తే, అస్సలం వాలేకుం. Welcome to Saif Cars World. నా గుడ్ ఆఫ్టర్నూన్ నా యూట్యూబ్ ఫ్యామిలీ అందరికి గుడ్ ఆఫ్టర్నూన్. ఏ చూద్దానా భోజనాలు? మనం ఇంకా భోజనం చేయలే. రోడ యాపిల్ ఉంది, యాపిల్ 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 ఎర్ర Apple. Fruits diet maintenance. But వీడియోలో పోదాం, లేట్ చేయకుండా స్క్రీన్ మీద చూడవచ్చు. మనకు హైదరాబాద్ నుండి Hyundai Santro Xing X L model two thousand seven two thousand twenty seven వరకు ఆర్సీ వాల్యూ ఉంది. Power steering, front power window, back manual window, A C chilled ఉంది. Company paint, non accident, eighty five thousand kilometers reading తిరిగింది. సెవెంటీ పర్సెంట్ టైర్స్ ఉన్నాయి, లెదర్ సీటింగ్ ఉంది, సెంట్రల్ లాకింగ్ ఉంది, మ్యూజిక్ సిస్టమ్ ఉంది. Two thousand seven two thousand twenty seven వరకు ఆర్సీ వ్యాలిడ్ ఉంది. ఇన్సూరెన్స్ వ్యాలిడ్ లేదు. కార్ అయితే టోటల్ పర్ఫెక్ట్ ఉంది. దీని ప్రైస్ అన్న ఎయిటీ ఫైవ్ థౌసండ్ చెప్పిర్రు. మనమైతే seventy three thousand five hundred slightly negotiable అని చెప్పినాం. అన్నా ఉండి sixty nine thousand five hundred final to final అని చెప్తున్నారు. ఇక చూడండి, ఎనభై ఐదు వేల కానించి sixty nine thousand five hundred ఇక అన్న ఫైనల్ టు ఫైనల్ అంటున్నారు. Two thousand seven two thousand twenty seven వరకు ఉంది. Power steering, front power window, A C chilled ఉంది. టూ థౌసండ్ ట్వంటీ సెవెన్ అంటే ఇంకా త్రీ ఇయర్స్ ఆర్సీ వ్యాలిడ్ ఉంది. ఇన్సూరెన్స్ ఒకటి వ్యాలిడ్ లేదు. ఎక్సలెంట్ అన్న. మిడిల్ క్లాస్ ఫ్యామిలీకి మన ఛానల్ చేత అందిస్తున్నాం. చాలా మందికి రోజుకి రెండు మూడు కార్లు అందిస్తున్నాం, ఐదు కూడా అందిస్తున్నాం, అందిస్తాం, అందరికి ఇప్పిస్తాం, తగ్గేదిలే. ఆశ పెట్టుకొని మన ఛానల్ చూస్తున్న ప్రతి ఒక్కరికి బరబ్బర్ సైపన్న మాత్రం నెల రెండు నెలలు అయితే కంపల్సరీ ఇప్పిస్తాం, తగ్గేదిలే. కార్ అయితే ఇది హైదరాబాద్ లోకల్. ఇంట్రెస్ట్ ఉంటే కార్ దగ్గరికి వెళ్ళి కంప్లీట్ చెక్ చేసి ఫైనల్ చేసుకోండి. సెల్ఫ్ డిపాజిట్ చేసిన వాళ్ళు సీరియల్ నెంబర్ పెట్టండి. సెల్ఫ్ డిపాజిట్ చేయకుండా వెయ్యి రూపాయలు ఫోన్పే చేసి స్క్రీన్ షాట్ చేసి సీరియల్ నెంబర్ పెట్టండి, ఓనర్ నెంబర్ ఇస్తాం. మీరు కార్ కొనే వరకు ఛానల్ పెట్టే ప్రతి ఒక్క కార్ ఓనర్ నెంబర్ తీసుకోవచ్చు. మీరు ఎప్పుడైతే కార్ కొంటారో అప్పుడు అమౌంట్ కట్ అయిపోతాయి. వీడియో వస్తే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. మన కార్ కూడా ఏమైనా ఉంటే మన WhatsApp number eight two four seven five zero one triple seven నెంబర్కి పిక్స్ పెట్టండి. మిడిల్ క్లాస్ వాళ్ళకి అందిద్దాం. వీడియో వస్తే లైక్, సబ్స్క్రైబ్, షేర్. ఏ చదువుతాం ఏం చదువుతాయి భోజనాలు గీజనాలు అయినా ఇవాళ చికెన్, మటన్, ఫిష్ మనమైతే ఏం చేసుకోలే, ఎందుకంటే ఇక నాన్ వెజ్ తిని తిని కొంచెం మనం డైట్ మెయింటైన్ చేస్తున్నాం. ఇవాళ మొత్తం వెజిటేరియనే, పప్పు పాపడ్. ఓకే, కార్ అయితే ఇంకా డిటౌట్ చెప్తా ఉంటా. రైట్, బెస్ట్ ఆఫ్ లక్ ఏమన్నా day, good afternoon, happy Sunday, enjoy day.
Hyundai Santro Xing X L model two thousand seven two thousand twenty seven వరకు ఆర్సీ వ్యాలిడ్ ఉంది. Power steering, front power window, back manual window, A C chill ఉంది. Company paint, non accident, second owner car అన్న. Eighty five thousand kilometers reading తిరిగింది. సెవెంటీ పర్సెంట్ టైర్స్ ఉన్నాయి. లోపల లెదర్ సీటింగ్ ఉంది, సెంట్రల్ లాకింగ్ ఉంది, ఏసీ చిల్డ్ ఉంది, మ్యూజిక్ సిస్టమ్ ఉంది. ఓకేనా? బట్ పోతే two thousand seven two thousand twenty seven వరకు ఆర్సీ వ్యాలిడ్ ఉంది. ఇంకా త్రీ ఇయర్స్ ఆర్సీ వ్యాలిడ్ ఉంది. బట్ ఇన్సూరెన్స్ వ్యాలిడ్ లేదు. కార్ అయితే టోటల్ పర్ఫెక్ట్ ఉంది. పెట్రోల్ వేరియంట్. బట్ పోతే ఎయిటీన్ ప్లస్ మైలేజ్ వస్తుంది అంటున్నారు. దాంట్లో ఎక్సైడ్ బ్యాటరీ కూడా ఉంది, చూడొచ్చు.
ఇంజన్ కూడా సైలెంట్ ఉంది అంటున్నారు. కార్ అయితే టోటల్ పర్ఫెక్ట్ ఉంది. దీని ప్రైస్ ఎయిటీ ఫైవ్ థౌసండ్ చెప్పారు. మనమైతే seventy three thousand five hundred అని చెప్పినాం. అన్న అయితే sixty nine thousand five hundred final to final అని చెప్తున్నారు. మీకు ఇంట్రెస్ట్ ఉంటే కార్ దగ్గరికి వెళ్ళి complete engine, body, suspension total check చేసి ఫైనల్ చేసుకోండి. సెల్ఫ్ డిపాజిట్ చేసిన వాళ్ళు సీరియల్ నెంబర్ పెట్టండి. సెల్ఫ్ డిపాజిట్ చేయకుంటే థౌజండ్ రూపీస్ ఫోన్పే చేసి స్క్రీన్ షాట్ చేసి సీరియల్ నెంబర్ పెట్టండి, ఓనర్ నెంబర్ పెడతా. మీరు కార్ కొనే వరకు ఛానల్లో పెట్టే ఎనీ కార్ ఓనర్ నెంబర్ తీసుకోవచ్చు. మీరు ఎప్పుడైతే కార్ కొంటారో అప్పుడు అమౌంట్ కట్ అయిపోతాయి. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. మన కార్ కూడా ఏమైనా ఉంటే మన WhatsApp number eight two four seven five zero one triple seven నెంబర్కి పిక్స్ పెట్టండి. మిడిల్ క్లాస్ వాళ్ళకి అందిద్దాం. మీకోసం రోజుకి నాలుగు లేదా ఐదు వీడియోలు పెడుతూనే ఉంటా. లో బడ్జెట్లో మిడిల్ క్లాస్లో మా అమ్మ, నాన్న, అక్క, చెల్లె, అల్లులు, కోడలు అందరు కార్లు తిరగాలి, తగ్గేదిలే. కార్ అయితే ఇది చాలా క్లీన్ అయినట్టు ఉంది. డ్రైవింగ్ నేర్చుకోవడానికి మిడిల్ క్లాస్ ఫ్యామిలీకి చాలా బాగుంటుంది లో బడ్జెట్లో. ఎందుకంటే maximum below fifty thousand, below one lakh లోపు కార్లకే ఫస్ట్ ప్రిఫరెన్స్ ఇస్తా. ఎందుకంటే లో బడ్జెట్లో మిడిల్ క్లాస్ ఫ్యామిలీ తిరగడమైన Saif Cars World they but పోతే డ్రైవింగ్ నేర్చుకోవడం కోసమైనా సరే, దేనికైనా సరే. ఎందుకంటే ఒకటేసారి కొత్త కార్ తీసుకొని డ్రైవింగ్ నేర్చుకోవాలంటే కొత్త కార్లు డ్యామేజ్ అయ్యే అవకాశం ఉంది కాబట్టి పాత కార్ల మీద మీరు తక్కువ బడ్జెట్లో మంచి హ్యాండ్ ఫ్రీ అయినా కొత్త కార్ తీసుకోవచ్చు. లో బడ్జెట్లో మిడిల్ క్లాస్ ఫ్యామిలీ తిరగడానికి కూడా మనం లో బడ్జెట్ కార్లను ప్రిఫరెన్స్ ఇస్తాం. ఓకేనా? కార్ ఇది హైదరాబాద్ లోకల్. ఇంట్రెస్ట్ ఉంటే కార్ దగ్గరికి వెళ్ళి కంప్లీట్ చెక్ చేసి ఫైనల్ చేసుకోండి. సెల్ఫ్ డిపాజిట్ చేసిన వాళ్ళు సీరియల్ నెంబర్ పెట్టండి. సెల్ఫ్ డిపాజిట్ చేయకుంటే వెయ్యి రూపాయలు ఫోన్పే చేసి స్క్రీన్ షాట్ చేసి సీరియల్ నెంబర్ పెట్టండి, ఓనర్ నెంబర్ పెడతా. మీరు కారు కొనే వరకు ఛానల్ పెట్టే ప్రతి ఒక్క కారు నెంబర్ తీసుకోవచ్చు. ఓకేనా? ఓకేనా? ఉంటా. Right, best of luck, have nice day. Good afternoon, good afternoon, good afternoon. Have a nice day, happy Sunday, enjoy day. Right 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 right.